సార్వత్రిక ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా రాష్ట్రంలో ప్రధాన పార్టీలు ప్రచార జోరు పెంచాయి. ఊరూరుకు వెళ్తున్న అభ్యర్థులు తమను గెలిపించాలని ప్రజల్ని కోరుతున్నారు. గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకెళ్తూ కాంగ్రెస్ ప్రచారం చేస్తుండగా అధికార పార్టీపై విమర్శల దాడి చేస్తూ భాజపా, భారాసలు ఓట్లు అభ్యర్థిస్తున్నాయి. ఉగాది, రంజాన్ పండుగలు ముగియటంతో ఇక పార్టీల ముఖ్య నేతలు రంగంలోకి దిగేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో పాగా వేయాలనే లక్ష్యంతో పార్టీలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్, భాజపా, భారాసకు చెందిన ముఖ్య నాయకులు నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జోరుగా ప్రచారం సాగిస్తున్నారు. ఇందులో భాగంగా జగిత్యాలకు చెందిన పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు కాంగ్రెస్లో చేరగా వారికి ఆయన పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. కాంగ్రెస్కు ఓటెందుకు వేయాలో తాను చెప్తానని, భాజపా భారాసకు ఎందుకు వేయాలో ఆ పార్టీ నేతలు చెప్పగలరా అని జీవన్ రెడ్డి సవాల్ విసిరారు.
నేనేమంటున్నా, మూడు పార్టీల విధానాలు ముందు పెట్టండి. కాంగ్రెస్ కి ఎందుకు ఓటేయాలి, జీవన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలి నేను చెప్తున్నా. నువ్వు చెప్పు, బీజేపీకి ఎందుకు ఓటేయాలి, అరవింద్కి ఎందుకు ఓటేయాలి, బీఆర్ఎస్ కి ఎందుకు ఓటేయాలి, కాంగ్రెస్ కి ఎందుకు ఓటేయాలి? నెగటివ్ మాట్లాడడం కాదు. కాంగ్రెస్ 100 రోజులు ఏం చేసిండు చెప్పి. అరే 100 రోజుల్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన కార్యక్రమాల ఆధారంగా ఏ రైతు కూడా పంట రుణం చెల్లించాల్సిన అవసరం లేదు. రైతు చెల్లించాల్సిన అప్పు బకాయి ఏదైతుందో ప్రభుత్వం బదిలీ చేసుకుంటుంది. మరి నిజామాబాద్ ఏదైతుందో వైశాల్యంలో గాని, జనాభాలో గాని, హౌస్ హోల్డ్స్ లో గాని, నగర ఆదాయంలో గాని కరీంనగర్ కంటే మిన్న. మరి కరీంనగర్ స్మార్ట్ సిటీ ఎట్లయింది, నిజామాబాద్ ఎందుకు రూపుదిద్దుకోలేదు చెప్పండి.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని అంబేద్కర్ నగర్లో భాజపా నిర్వహించిన చాయ్ పే చర్చ కార్యక్రమంలో ఆ పార్టీ నిజామాబాద్ అభ్యర్థి అరవింద్ పాల్గొన్నారు. 47 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ప్రజలకు జీవన్ రెడ్డి చేసిందేంటో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. హైదరాబాద్ ముషీరాబాద్ నియోజకవర్గంలోని గాంధీనగర్, కవాడిగూడ డివిజన్లోని పలు ప్రాంతాల్లో భాజపా రాష్ట్ర అధ్యక్షుడు, సికింద్రాబాద్ అభ్యర్థి కిషన్ రెడ్డి ర్యాలీ నిర్వహించారు. భువనగిరిలో భాజపా బూత్ స్థాయి పార్టీ ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఆ పార్టీ అభ్యర్థి బూర నర్సయ్యగౌడ్ పాల్గొన్నారు. శంషాబాద్ మండలంలోని పలు గ్రామాల్లో చేవెళ్ల భాజపా అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి ప్రచారం నిర్వహించారు. మెదక్లో నిర్వహించిన భాజపా బూత్ కమిటీ అధ్యక్ష కార్యదర్శుల సమ్మేళనానికి ఆ పార్టీ నేత ఈటెల రాజేందర్, ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు హాజరయ్యారు. అసెంబ్లీ ఎన్నికలతోనే భారాస పని అయిపోయిందని, హామీలను విస్మరించిన కాంగ్రెస్ కు లోక్సభ ఎన్నికల్లో గుణపాఠం తప్పదని ఈటెల జోస్యం చెప్పారు.
గోల్మాల్ చేసి తిమ్మిని బమ్మి చేసి సోషల్ మీడియాలో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అబద్ధాన్ని అసత్యాన్ని నమ్మించి ఏం పని చేయకుండానే వేసుకపోయింది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి. చీమలు పుట్టలు పెడితే ఎవరైనా సృష్టిస్తే సొచ్చినట్టు సొచ్చినట్ట అంటాను మరి. కానీ ఈసారి దేశమంతా అప్కి బార్ 400 పార్. పార్టీ నినాదం కాదు ఇది, నాయకుల నినాదం కాదు ఇది, ప్రజా నినాదం, ప్రజా నినాదం.
భారాస తరపున ఆ పార్టీ నేత మాజీ మంత్రి హరీష్ రావు పార్టీ అభ్యర్థులకు మద్దతుగా విస్తృతంగా ప్రజల్లోకి వెళ్తున్నారు. సిద్దిపేటలో గులాబీ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ఆయన అసెంబ్లీ ఎన్నికల ముంగిట కాంగ్రెస్ ఇచ్చిన హామీలను తుంగలో తొక్కారని మండిపడ్డారు. కాంగ్రెస్ రాకతోనే కరవుకు స్వాగతం పలికారని ఎద్దేవా చేశారు.